సదా సస్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయిబాబా ప్రబోధామృతము గ్రంథము నుండి గ్రహించబడిన సాయిబాబా సూక్తి వివరణ. సూక్తి: సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత చింతకు తావే లేదు. ఇలా గురువును గుర్తించగలిగినప్పుడు శిష్యుడు తన జీవిత పగ్గాలను ఆయనకు అప్పగించగలుగుతాడు. కర్మరాహిత్యం కోసం, చిత్తశుద్ధి కోసం మాత్రమే తన విద్యుక్త కర్మలను ఫలాపేక్షరహితంగా చేస్తూ కష్టాలకు కుంగక, సుఖాలకు పొంగక ఆ రెండు అనుభవాలను మన సంస్కరణ కోసం గురువు ప్రసాదించే ఔషధంగా ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. తన ఇష్టాయిష్టాలను నెరవేర్చమని గురువును కోరేవాడు శిష్యుడే కాదు. తన వ్యాధికి ఏ మందివ్వాలో డాక్టర్కే చెప్పగలిగేవాడు తానే వైద్యుడవుతాడు కదా. పగ్గాలు అప్పగించడం అంటే గురువు యొక్క ప్రేమపై, జ్ఞానంపై, సామర్థ్యంపై అపారమైన విశ్వాసం ఉండాలి. అంటే మనకి ఏది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసు అన్న విశ్వాసం ఉండాలి. ఈ విశ్వాసమే తన ఇష్టాయిష్టాలను అదుపులో ఉంచుకోగల బలాన్ని ఇస్తుంది. అప్పుడే భవిష్యత్తు గూర్చిన శంకలు, ఆరాటము ఉండవు. భూత భవిష్యత్తులను అనుక్షణం తెలియగల సాయి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తించినట్లయితే అట్టి విశ్వాసం కలుగుతుంది. కర్మసూత్రము, రుణానుబంధాలను గూర్చి సాయి లీలల ద్వారా, మాటల ద్వారా తెలియపరిచిన విషయాలను మనం మననం చేసుకుంటే కూడా అట్టి విశ్వాసం కలుగుతుంది. ఎటు మన రుణానుబంధాలను కర్మను బట్టి కష్టసుఖాలు సంప్రాప్తిస్తాయనేసి గుర్తించడమే మార్గమైతే, కష్టాలను తప్పించడము, సుఖాలను ప్రాప్తించడం చేయడం కోసం కాకుంటే ఇక ఈ సద్గురువును సేవించడం ఎందుకు అని అనిపిస్తుంది. కానీ ఇతర సూక్తులలోని కొన్నింటి వివరణ మరిచాము అన్నట్లే ఈ ప్రశ్న కనుక ఉదయిస్తే.
సరే, సుఖం అంటే ఏమిటో, దుఃఖం అంటే ఏమిటో, ఎందుకు మనిషి సుఖాలకు పాకులాడతాడో సరిగా అవగాహన చేసుకుంటే కానీ ఆ ప్రశ్న సమాధానపడదు. మామూలుగా ఆప్తుల మన రోగ మరణ దారిద్ర్యాదులు దుఃఖం అనుకుంటాం. కోరినది లభించకపోవటం, లభించినది వృద్ధి చెందకపోవటం, తిరిగి దానిని కోల్పోవటం, కోల్పోయే ప్రమాదం, కోరదగినది ఏదైనా మరొకరికి లభ్యం అవుతోంది అన్న అసూయ, ద్వేషము, ఇవన్నీ కూడా దుఃఖాలే. ఇలా ఆలోచిస్తూ పోతే జీవితం 99% దుఃఖమయం అనిపిస్తుంది. ఆ దుఃఖం లేని కొద్ది సమయాలు అంటే కోరినవి జరిగిన కాసేపు సుఖమయాలు అనిపిస్తుంది. ఈ రీతిని చూస్తూ ఉంటే దుఃఖం లేనివాడే లేడు. వీటన్నిటికీ ఏది ఆధారమో అదే దుఃఖమనే వృక్షం. ఇవన్నీ దాని కొమ్మలు, ఆకులు ఇత్యాదులు. ఆ వృక్షమూలాన్ని నశింపచేయనిదే దుఃఖ నివృత్తి కాదు. దానినే సంసార వృక్షం అన్నారు పెద్దలు. జీవులన్నింటికీ జీవించడం అంటే ప్రీతి, వాటికి మృత్యుభయం సహజం. దానిని తప్పుకునే యత్నమే జీవ ప్రక్రియలన్నీ కూడా. చిత్రం ఏమిటంటే మృత్యు అనేది ఏమిటో, ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. తెలియదు కనుకనే భయం. జీవించడం అంటే తాము దేహబద్ధులైన చైతన్య ఖండాలు అన్నట్లుగా తలచి దేహరక్షణే ఆత్మరక్షణ అన్నట్లు జీవనం కొనసాగించడమే. కానీ దేహం కాలగతిలో మారుతున్నా చైతన్యాంశం తత్వతః మారని నేనుగా నిలబడడానికి తాను చైతన్యమేనని తెలుసుకున్నప్పటికీ ఆ చైతన్య తత్వం ఎట్టిదో తెలియదు కనుక జీవులకు మృత్యువేమిటో తెలియనట్లే. జీవమంటే కూడా తెలియదు. అందుకని జీవితమన్నా మనిషికి భయమే. దీనినే మన శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు ఎక్సిస్టెన్షియల్ యాంగ్జైటీ are neurosis అన్నారు. మామూలుగా ఆప్తుల మన రోగ మరణ దారిద్ర్యాదులు దుఃఖం అనుకుంటాం. కోరినది లభించకపోవటం, లభించినది వృద్ధి చెందకపోవటం, తిరిగి దానిని కోల్పోవటం, కోల్పోయే ప్రమాదం, కోరదగినది ఏదైనా మరొకరికి లభ్యం అవుతోంది అన్న అసూయ, ద్వేషము, ఇక ఇవన్నీ కూడా దుఃఖాలే. ఇలా ఆలోచిస్తూ పోతే జీవితం 99% దుఃఖమయం అనిపిస్తుంది. ఆ దుఃఖం లేని కొద్ది సమయాలు అంటే కోరినవి జరిగిన కాసేపు సుఖమయాలు అనిపిస్తాయి.
ఈ రీతిని చూస్తే దుఃఖం లేనివాడే లేడు. వీటన్నింటికీ ఏది ఆధారమో అదే దుఃఖమనే వృక్షం. ఇవన్నీ కూడా దాని కొమ్మలు, ఆకులు ఇత్యాదులు. ఆ వృక్షమూలాన్ని నశింపచేయనిదే దుఃఖ నివృత్తి కాదు. దానినే సంసార వృక్షం అన్నారు పెద్దలు. జీవులన్నింటికీ జీవించడం అంటే ప్రీతి. వాటికి మృత్యుభయం సహజం. దానిని తప్పుకునే యత్నమే జీవ ప్రక్రియలన్నీ కూడా. చిత్రం ఏమిటంటే మృత్యు అనేది ఏమిటో, ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. తెలియదు కనుకనే భయం. జీవించడం అంటే తాము దేహబద్ధులైన చైతన్య ఖండాలు అన్నట్లు తలచి దేహరక్షణే ఆత్మరక్షణ అన్నట్లు జీవనం కొనసాగించడమే. కానీ దేహం కాలంగతిలో మారుతున్నా చైతన్యాంశము తత్వతః మారని నేనుగా నిలవడాన్ని బట్టి దాన్ని తాను చైతన్యము అని తెలుసుకున్నప్పటికీ ఆ చైతన్యతత్వం ఎట్టిదో తెలియదు కనుక జీవులకు మృత్యువేమిటో తెలియనట్లే, జీవమంటే కూడా తెలియదు. అందుకని జీవితమన్నా మనిషికి భయమే. దీనినే మన శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు ఎగ్జిస్టెన్షియల్ యాంగ్జైటీ are neurosis అన్నారు. అయితే జీవితంలో నిరంతరం అనుభవం అయ్యేవి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలె క్రమంగా మన దృష్టి నుండి వైదొలగి మన అవగాహన యొక్క నేపథ్యంలోకి పోతాయి. అలానే ఈ జీవిత భీతి కూడా మరుగై తోచనితనము, ఒంటరితనములుగా ఎన్ని ఉన్నా తీరని అసంతృప్తిగా ప్రకటితమవుతూ ఉంటుంది. మరణాన్ని తప్పుకోగలగడంతో ప్రతి వ్యక్తి ఈ జీవిత భీతిని ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది. మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న ఆందోళన కలుగుతుంది. దీనికి మరణభీతికి కూడా మూలం అజ్ఞానమే. ఆ రెంటి తత్వం తెలియకపోవటమే. ఆ మరణము జీవనము కూడా నేను అనే చైతన్యానికి సంబంధించినవే కనుక అది తన తత్వాన్ని తాను తెలుసుకోకలేకపోవటమే. అంటే ఆత్మజ్ఞానం లేకపోవడమే అట్టి భయాలకు కారణం. అంటే సర్వ దుఃఖాలకు మూలం అదే. అది నివారణ కానిదే దుఃఖం నశించదు. ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉంటుంది. అది తెలియక, యోచించక ఒంటరితనము, తోచనితనము, తీరని అసంతృప్తులను ఇతర రీతుల మరో చూడడము మనం ఇతర సుఖాల కోసం ప్రాకులాడడంలో తొంగి చూసేది.
అధర్మము, అవినీతి, స్వార్థము, ద్వేషం, అసూయాదులు అట్టి ప్రయత్నాల పర్యవసానాలే. అవి మూల సమస్యను గుర్తించకుండా దోషభూయిష్టమైన ఈ క్రియాకలాపాలలో కాలం గడిపేయడాన్ని మాత్రమే చేస్తూ ఉంటాయి. దుఃఖమూలం ఆత్మజ్ఞానం లేకపోవడమేనని తెలిసి నేను అన్న దాని తత్వాన్ని తెలియ యత్నించిన వారు బుద్ధుడు మొదలైన ఆత్మవేత్తలు. సృష్టితత్వాన్ని తెలుసుకోజూచిన వారు శాస్త్రజ్ఞులు. జీవన వైఖరిని పరిశీలించి చిత్రించేవారు కళాకారులు, సాహిత్యకారులు. ఆత్మజ్ఞానం కలగడంతోనే జీవన్మరణ భీతి తొలగి వాస్తవానికి శాశ్వతము, సర్వగతము, అనంతము అయిన నిర్హేతుకానందమే తన తత్వమని తెలియడం చేత మాత్రమే దుఃఖం నాశనం అవుతుంది అని సర్వమతాలలోని ఆత్మవేత్తలు, గ్రంథాలు చెబుతున్నాయి. నేటి ఆత్మవేత్తలలో ఆ స్థితిని చూడవచ్చు. వారి సన్నిధిలో అనుభవమయ్యే తృప్తి, శాంతులే అందుకు నిదర్శనం. సాయి సన్నిధి ఎలా ఉండేదో శ్రీమతి మేనేజర్ వంటి భక్తుల అనుభవాల్లో చూడవచ్చు. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత చింతకు తావే లేదు. ఈ సూక్తి వివరణ కొంతవరకు విన్నాం కదా. మిగతా వివరణ వచ్చే వారం ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా విందాం. సాయిబాబా వారి సూక్తి వివరణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.